Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనమని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహా,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి. మీకు చూపిస్తాం మేము.
ఓహో,
మీరు రండి, మేము తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను. ఒక్కొక్క మొక్కను పరిచయం చేస్తాను, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను తెలియజేస్తాను.
అది ఓకే. అంటే ఒక్కొక్క మొక్క దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరణ.
ఆ ఏ వ్యాధి మీద ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది అని నేను వివరించి చెప్తాను, మీకు చూపిస్తాను.
ఓహోహో, ఓకే సరే, అక్కడికి వెళ్దామా మరి?
తప్పకుండా వెళ్దాం మేడం.
ఓకే.
ఆనందం గారు, ఇది ఏం చెట్టు, మనకి ఎలా ఉపయోగపడుతుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
ఓకే మేడం, ఇది పొడపత్రి.
పొడపత్రి.
ఇందులో రెండు రకాలు మేడం.
ఆహా,
ఇది మన తెలంగాణ ప్రాంతంలో బండి గుర్జా చెట్టు అంటారు.
బండి గుర్జ.
ఇదేమో నిజమైన పొడపత్రి.
ఓహోహోహో, మరి ఇది ఆకులు కొంచెం వేరుగా ఉన్నాయి.
అంటే రెండు ఒకే జాతికి చెందినటువంటి చెట్లు.
ఓకే.
ఇది పెద్దది, ఇది చిన్నది.
ఆహాహా,
ఓకే, ఈ రెండింటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకు. ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే డయాబెటీస్ వ్యాధితో చాలామంది సతమతమవుతూ ఉన్నారు.
ఉంటాయి. అవును
ఎన్ని మందులు మింగినా ఆ వ్యాధి నుండి స్వస్థత వాళ్లకు రావట్లేదు.
అవును.
కాబట్టి ఈ మెడిసిను మనము ఒక్క ఆకు కనుక తిన్నట్లయితే మేడం, ఒక రోజుకు షుగర్ లెవెల్స్ మన శరీరంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి.
ఓకే. ఆహాహా.
మనము ఈ విధంగా రోజుకు ఒక ఆకు చొప్పున ఆకు డైరెక్ట్ తినేసేయచ్చు.
ఇదైతే ఆకు కానీ తినేసేయాలి, రసం కానీ పౌడర్స్ కానీ ఎట్లా?
ఇప్పుడు నేను తినడానికి లేదు, ఎందుకంటే నాకు షుగర్ లేదు కాబట్టి నేను కనుక తిన్నట్లయితే నాకు షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోతాయి.
అవును. ఆహాహా.
కాబట్టి ఇది నేను తినడానికి లేదు. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని తినాలి.
Okay okay.
Okay, మరి
సో ఇది ఓన్లీ షుగర్కే ఉపయోగపడుతుందా, ఇంకేమైనా కూడా మన
అయితే పాము కాటుకు ఉపయోగపడుతుంది.
ఆహాహా.
మరి ఇది ఇంకా మనం చూసినట్లయితే నరాల వ్యవస్థ మీద చాలా బాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఓకే ఓకే.
ఇది మనము మన కంటి నరాలు కనుక షుగర్ డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్లకు ఈ కంటిలో శుక్లాలు వచ్చి ఆ కంటి చూపు మందగిస్తుంది.
దెబ్బతిన్నట్లయితే. అవును.
అలాంటి వాళ్లకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ పేషెంట్లకు ఎక్కువగా ఆ సమస్యలు ఉంటాయి కాబట్టి అలాంటి సమస్య ఉన్నటువంటి వారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది మేడం.
ఓకే ఓకే.
దీంతో మేము పౌడర్ చేసి మరి దీంట్లో ఇంకా 24 ఔషధాలు కలిపి పౌడర్ చేసి ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా మేము పరిశోధన చేయించాం. మరి మా దగ్గర మెడిసిన్ ఉంది.
ఓకే. అంటే ఆకులు దొరకవు కాబట్టి మనకి ఇంకా మీరు మెడిసిన్ పౌడర్ చేశారు.
మరి ఆకులు దొరకాయి కాబట్టి దీన్ని మనము ఎండించుకొని పౌడర్ చేయాలి. ఎండలో ఎండబెట్టడానికి లేదు, నీడలో ఎండించాలి.
ఓకే ఓకే.
ఒకవేళ ఎండలో ఎండించినట్లయితే దీని పవర్ అంతా పోతుంది.
ఆహా, నీడలో పోతుంది. ఓకే ఓకే.
కాబట్టి మనం నీడలో ఎండించి దీన్ని చూర్ణం చేసి మరి నీటిలో కలుపుకొని తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తాయి.
ఓకే. Okay okay. So అయితే మీ దగ్గర పౌడర్ అవైలబుల్గా ఉంది.
పౌడర్ ఉంది, మీకు కావాలంటే
ఎస్, అదే మీరు ఇందాక గతం వీడియోలో చూపించారు ఆ డయాబెటీస్కి సంబంధించిన వీడియో.
ఓకే ఓకే అదే మేడం. మరి మీకు కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు, తప్పకుండా మేము మెడిసిన్ పంపిస్తాం.
తప్పకుండా. సో దీనివల్ల వచ్చేసి మనకి కేవలం షుగర్,
షుగరు మరి షుగర్తో పాటు నరాలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ సరిచేయబడతాయి.
నరాలు బలహీనత.
కాళ్ళ తిమ్మిర్లు తగ్గుతాయి.
ఓకే ఓకే,
మరి రక్తము పలచబడుతుంది.
ఓకే ఓకే మెరుగుపడుతుంది.
ఓకే మేడం, కంటి చూపు పెరుగుతుంది, ఓకే, పాము కాటు కూడా దీన్ని మనం ఆ విధంగా ఉపయోగపడుతుంది మేడం.
ఉపయోగపడచ్చు.
చాలా బాగా పనిచేస్తుంది, చక్కని ఔషధి ఇది. మరి దీన్ని కూడా మనము వాడుకోవచ్చు. మరి ఇది దొరకని సమయంలో దీన్ని కూడా మనం చూర్ణం చేసి వాడుకోవచ్చు.
రెండిట్లో ఆప్షన్ ఏంటి, ఇది దొరికితే ఇది, లేదంటే అది దొరికితే అది.
ఇది పెద్దది, ఇది చిన్నది, అంతే తేడా. రెండింటిని మీరు చూడవచ్చు.
ఒకటే ఔషధం కాకపోతే.
ఇది బండి గుర్జ అంటారు తెలంగాణ ప్రాంతంలో, ఇది పొడపత్రి అంటారు.
పొడపత్రి.
రెండు ఒకే జాతికి చెందినటువంటి అన్నదమ్ములు లాంటి చెట్లు ఇవి.
రైట్.
Okay madam.
So విన్నారు కదా వ్యూయర్స్, చూసారు కదా. సో నరాల గురించి ఏదైనా, నరాలకు సంబంధించి ఏదైనా కూడా, లేదా కంటి చూపు సమస్య, లేదా లోపల ఇంటర్నల్గా ఏమైనా ఎక్స్టర్నల్గా కూడా ఏదైనా సమస్యతో బాధపడుతున్నారా, కింద డిస్క్రిప్షన్లో నేను నెంబర్ మరియు ప్లేస్ని కూడా ప్లేస్ చేస్తున్నాను. వెంటనే ఫోన్ చేసి ఆర్డర్స్ తీసుకోగలరు.